చామంతి ప్రేమ్ ఇద్దరూ కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. చామంతిని ప్రేమ్ ఎంతగానో బతిమలాడుతూ ప్లీజ్ చామ్ ఒక్కసారి నన్ను క్షమించానని చెప్పు అని అంటూ ఉంటే చామంతి క్షమించడం కుదరదని చెప్పి మీరు ఆడింది మామూలు అబద్ధాలు కాదని చెప్పి ప్రేమ్ మీద మండిపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి ఇదేంటి ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి, కొంపతీసి ఈ ప్రేమ్ మళ్ళీ ఆ చామంతితో మాట్లాడుతున్నాడా, వాడు గనక దాంతో మాట్లాడితే వాడి సంగతి చెప్తాను అనుకుని రమాదేవి పైకి వస్తూ ఉంటే అప్పుడు ప్రేమ్ అది గమనించి చామ్తో నేను మాట్లాడడం అమ్మ చూస్తే అనవసరంగా చామ్ని తిడుతుంది, ఇప్పటికే చామ్కి నా మీద పీకల వరకు కోపం ఉంది, ఆ కోపం ఇంకా రెట్టింపు అవుతుంది, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవడం బెటర్, కావాలంటే చామ్తో రేపు కాలేజ్లో మాట్లాడొచ్చు అనుకుని ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రమాదేవి అక్కడికి వచ్చేసరికి చామంతి ఒక్కతే అక్కడ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఏంటి క్లీన్ చేయడం ఇంకా అవ్వలేదా అని చెప్పి రమాదేవి అరుస్తూ ఉంటుంది. దాంతో చామంతి అయిపోయిందమ్మా, ఇంకొక రెండు నిమిషాల్లో పూర్తిగా క్లీన్ చేయడం అయిపోతుంది అని అంటూ ఉంటే అది అలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయి, ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చర్మం ఒలిచేస్తాను అని చెప్పి రమాదేవి చామంతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చామంతి మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత చంద్రిక, అమ్మ చామంతి రేపు ఉదయాన్నే నువ్వు కాలేజ్కి వెళ్ళాలి కదా, కిచెన్లో ఏదైనా ఉంటే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకోమ్మా అని చెప్పి అంటూ ఉంటే అలాగే అత్త అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి చామంతి నిద్రపోతూ రేపు ఉదయాన్నే రిజల్ట్స్ వస్తాయని ప్రిన్సిపల్ గారు అన్నారు, ఈ సెమిస్టర్లో మంచి మార్కులు వస్తే బాగుండు అని చెప్పి చామంతి అనుకుంటూ అలా నిద్రపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే ప్రేమ్ కాలేజ్ కని రెడీ అవుతూ ఉంటాడు. ఈరోజు కన్ఫామ్గా చామ్కి గోల్డ్ మెడల్ రావడం ఖాయం, తనకి గోల్డ్ మెడల్ వచ్చిన తర్వాత తనకి కంగ్రాట్స్ చెప్పాలి, ఎలాగైనా సరే తనను కన్విన్స్ చేసి తనకు నా మీద కోపం పోయేలాగా చేయాలి అని ప్రేమ్ అనుకుంటాడు. ప్రేమ్ చామ్ ఇద్దరు కూడా కాలేజ్కి బయలుదేరి వస్తారు. ఇకప్పుడు కాలేజ్లో క్లాస్ రూమ్లో నిషా తన ఫ్రెండ్స్కి బిల్డప్ ఇస్తూ చూడండి ఈసారి కూడా ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ నాకే వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే నువ్వుండగా ఇంకెవరికి వస్తుంది, మేమంతా కూడా నువ్వు ఇవ్వబోయే పార్టీ తీసుకోవడానికి రెడీగా ఉంటాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో నిషా ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతూ తప్పకుండా ఇస్తానే, సాయంత్రం ఏ ప్లేస్కి వెళ్ళాలో డిసైడ్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క చామంతి కూడా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే నిషా చామంతి దగ్గరకు వచ్చి చామంతిని అవమానించి మాట్లాడుతూ ఈరోజు రిజల్ట్స్ అనగానే ఏదో గోల్డ్ మెడల్ తెచ్చుకునే దానిలాగా తెగ ఓవర్ యాక్షన్ చేసేస్తున్నావేంటి, నీలాంటి దానికి పాస్ మార్క్స్ రావడమే ఎక్కువ, నువ్వు ఈ సెమిస్టర్లో పాస్ అవ్వడమే గొప్ప అని చెప్పి నిషా, చూడండి ఈ ఫేస్ని, బార్డర్లో పాస్ అయ్యే ఫేస్ ఏదో గోల్డ్ మెడల్ సాధించేదానిలాగా తెగ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తుంది అని చెప్పి నిషా కామెంట్ చేస్తూ ఉంటుంది. దాంతో యశ్వంత్ నిషా దగ్గరకు వచ్చి, Nisha this is too much, మయూరికి first rank వస్తుందేమో ఎవరు చెప్పగలరు అని అంటూ ఉంటే, it's impossible, ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ నాకే వస్తుంది, కావాలంటే చూస్తూ ఉండు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక కాలేజ్లో ప్రిన్సిపల్ గారు మైక్లో మరి కాసేపట్లో నేను రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో అందరూ కూడా ఎంతో క్యూరియాసిటీతో ఎదురు చూస్తూ ఉంటారు. దేవుడా, ఎలాగైనా సరే చామ్ కాలేజ్ టాపర్ అయ్యేలాగా నువ్వే దీవించాలి ప్లీజ్ దేవుడా అని చెప్పి ప్రేమ్ చామంతి గురించి కోరుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు ప్రిన్సిపల్ గారు, నేను ఇప్పుడు టాప్ ఫైవ్ ఎవరు వచ్చారో అనౌన్స్ చేయబోతున్నాను అని చెప్పి టాప్ ఫైవ్లో యశ్వంత్ ఉన్నాడని చెప్పి చెబుతూ ఉంటే యశ్వంత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. టాప్ ఫోర్లో యామిని, టాప్ త్రీలో సురేఖ అని చెప్పి టాప్ టూ నిషా అనగానే నిషా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, నేను టాపర్ అవ్వాలి కానీ సెకండ్ ర్యాంక్ రావడం ఏంటి అని చెప్పి షాక్ అవుతూ ఉంటే, ఇక ఫస్ట్ ర్యాంక్ ఈసారి ఎవరికి వచ్చిందా అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉండగా ఫస్ట్ ర్యాంక్ ఎవరికి వచ్చిందో ఒక్కసారి మీలో ఎవరైనా గెస్ చేయండి. ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మరెవరికో కాదు, జూలియట్కి, చామంతికి అని చెప్పి ప్రిన్సిపల్ గారు అనగానే ఇక అందరూ కూడా ఒక్కసారిగా కేకలు వేస్తూ చామంతి దగ్గరికి వచ్చి తనకి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఏంటే ఇప్పటి వరకు నీకే ఫస్ట్ ర్యాంక్ ఎప్పుడు వచ్చేది కదా, మరి ఈసారేంటి నువ్వు సెకండ్కి వెళ్ళిపోయావు? ఆ చామంతి మామూలుది కాదు, అది బార్డర్లో పాస్ అవుతుందేమో అనుకుని మనమంతా కూడా దాన్ని ఎగతాళి చేశాము, కానీ ఏకంగా అది కాలేజ్ టాపర్ అయ్యి గోల్డ్ మెడలే కొట్టేసింది అని చెప్పి అంటూ ఉంటే నిషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ప్రేమ్ నిషాను ఏమాత్రం పట్టించుకోకుండా అందరితో పాటు చామంతి దగ్గరికి వచ్చి, చామ్ కంగ్రాట్స్ చామ్, మొత్తానికి కాలేజ్ టాపర్ అయ్యావు, గోల్డ్ మెడల్ కొట్టేశావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చామంతి ప్రేమ్ని ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రేమ్ ఒక్క నిమిషం ఆగు ప్రేమ్ అని చెప్పి నిషా పిలుస్తూ ఉంటుంది. ఆగు నిషా, నీతో నేను తర్వాత మాట్లాడతాను, ముందు చామ్ని విష్ చేయాలి, చామ్ ఈ ఎగ్జామ్స్ కోసం ఎంతో కష్టపడింది అని ప్రేమ్ అంటూ ఉంటే, నీ ఉద్దేశం ఏంటి ప్రేమ్ అంటే ఎగ్జామ్స్కి మేము ఏమాత్రం కష్టపడలేదనా, మేము కష్టపడి ఎగ్జామ్స్ రాయలేదా అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. అది కాదు నిషా, నువ్వు కష్టపడలేదని నేను అనడం లేదు, కానీ తన వేలికి దెబ్బ తగిలినా కూడా తను ఆ పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్స్ రాసింది, అందుకే అలా అన్నాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక అలా ప్రేమ్ నిషాని ఏమాత్రం పట్టించుకోకుండా చామంతి దగ్గరికి వెళ్తూ ఉండడంతో నిషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ప్రతిసారి కూడా కాలేజ్ టాపర్ అవ్వాల్సిన నేను ఈసారి సెకండ్ వచ్చానంటే దానికి కారణం ఆ చామంతి. అసలు నెంబర్ టూ పొజిషన్ని నేను అసలు ఊహించుకోలేకపోతున్నాను. అదే కాలేజ్లో లేకపోయి ఉండుంటే ఇప్పుడు నాకే ఫస్ట్ ర్యాంక్ వచ్చేది, గోల్డ్ మెడల్ కూడా నాకే వచ్చేది. అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు అని చెప్పి నిషా చామంతికి యాక్సిడెంట్ చేసి చంపేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. చామంతి తనకు గోల్డ్ మెడల్ వచ్చినందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఈ విషయం నాన్నకు తెలిస్తే ఎంత ఆనందపడిపోతారో, వెంటనే జైలుకు వెళ్ళి నాన్నను కలవాలి, నాకు గోల్డ్ మెడల్ వచ్చిన విషయం నాన్నతో చెప్పాలి అనుకొని చామంతి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తున్న చామంతిని ప్రేమ్ ఫాలో అవుతూ ఉంటాడు. మరో పక్క నిషా కూడా చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ చామంతిని ఫాలో అవుతూ ఎలాగైనా సరే చామంతిని చంపేయాలన్నంత కసితో కార్తో చామంతిని గుద్దేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో చామంతి రోడ్డు మీద రక్తపు మడుగులో పడిపోయి ఉంటుంది. ఇక ప్రేమ్ వెంటనే కార్ దిగి చామ్ చామ్ అంటూ చామంతిని పిలుస్తూ ఇక తనని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ప్రేమ్ దగ్గరుండి చామంతికి ట్రీట్మెంట్ చేయించి, ఏంటి చామిది, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా, చూడిప్పుడు ఏం జరిగిందో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా ప్రేమ్ చామంతితో మాట్లాడుతూ, ప్లీజ్ చామ్, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో, దయచేసి నన్ను ఒక పురుగులాగా చూడకు, ప్లీజ్ చామ్, నువ్వు నాతో మాట్లాడకపోతే నాకు ఏదోలా ఉంది, చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ్ చామంతిని ఎంతగానో బతిమలాడుతూ ఉంటే చంద్రిక హాస్పిటల్కి వచ్చి చామంతికి నచ్చ చెబుతూ, అమ్మ చామంతి, ప్రేమ్ బాబు బాధని అర్థం చేసుకోమ్మా, నువ్వు మాట్లాడని దగ్గర నుండి ప్రేమ్ బాబు సరిగ్గా భోజనం కూడా చేయడం లేదు, నిద్ర కూడా పోవడం లేదు, ప్లీజ్ అమ్మా తనని అర్థం చేసుకొని క్షమించానని ఒక్క మాట చెప్పు అని చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో తన ప్రాణాలు కాపాడిన ప్రేమ్కి thanks చెప్తూ చామంతి, సరే బాబు, నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను, కానీ ఇప్పటి నుండి నన్ను మీరు ఒక పని మనిషిలాగా చూడండి, నేను కూడా మిమ్మల్ని యజమానిలాగా చూస్తాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో చిత్రావతి చామంతికి యాక్సిడెంట్ జరిగిన విషయం తెలుసుకుని హాస్పిటల్కి వచ్చి, చామంతి, ప్రేమ్ నిన్ను పని మనిషిలాగా చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు పని మనిషివి కాదు, యువరానివి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చిత్రవతి మాటలకు చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.